నమస్తే, నేను Vamsi. Welcome to iNews. సమాజంలో సమతుల్యత అనేది చాలా ముఖ్యం. మరీ ముఖ్యంగా స్త్రీ పురుషుల నిష్పత్తి ప్రకృతి పరంగా ఇది దాదాపు సమానంగా ఉండాలి. కానీ మనం నిత్యం చూస్తున్న కొన్ని వాస్తవాలు గుండెలను పిండేస్తున్నాయి. ఒకప్పుడు బాలికా శిశు హత్యలు, లింగ నిర్ధారణ పరీక్షలు వంటివి గ్రామాల్లో, మారుమూల ప్రాంతాల్లో అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు పరిస్థితి మరింత ఆందోళనకరంగా మారుతోంది. తెలంగాణలో అబ్బాయిలతో పోలిస్తే అమ్మాయిల సంఖ్య గణనీయంగా తగ్గుతోందట. బాలికల జననాలు ఆందోళనకరంగా పడిపోతున్నాయి. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి. అసలు మన సమాజం ఎటువైపు వెళ్తోంది? అమ్మాయిలంటే ఎందుకంత చిన్న చూపు? ఈ గణాంకాలు ఏం చెబుతున్నాయి? భవిష్యత్తులో దీని ప్రభావం ఎలా ఉండబోతుంది? Watch the story.
Telangana, A P ఒక అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాలు, అన్ని రంగాల్లో ముందుకు వెళుతున్నాయని చెప్పుకుంటున్నాం. కానీ కేంద్ర జనాభా లెక్కల విభాగం విడుదల చేసిన తాజా గణాంకాలు మన సమాజం ఎక్కడో ఒక చోట తప్పుదారి పడుతోందని స్పష్టం చేస్తున్నాయి. తెలంగాణలో అబ్బాయిలతో పోలిస్తే అమ్మాయిల సంఖ్య గణనీయంగా తగ్గుతోందట. అంటే పుట్టబోయే పిల్లల్లో అబ్బాయిలే ఎక్కువగా ఉంటున్నారు. అమ్మాయిల జననాలు దారుణంగా పడిపోతున్నాయి. ఇది కేవలం ఒక సంఖ్య కాదు, భవిష్యత్తు తరాలపై తీవ్ర ప్రభావం చూపగల ఒక సామాజిక సమస్య. కేంద్ర జనాభా లెక్కల విభాగం చెప్పిన గణాంకాలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. దేశవ్యాప్తంగా చూస్తే ప్రస్తుతం ప్రతి వెయ్యి మంది అబ్బాయిలకు కేవలం తొమ్మిది వందల ఏడు మంది బాలికలే ఉన్నారట. అంటే దాదాపు తొంభై మూడు మంది అమ్మాయిలు పుట్టడమే లేదన్నమాట. దీని వెనుక ఉన్న కారణాలు చాలా స్పష్టం. ఆడపిల్లల పట్ల చిన్నచూపు, మగపిల్లలంటేనే మక్కువ, కట్నం భారం వంటి సామాజిక కారణాలు, అలాగే అక్రమంగా కొనసాగుతున్న లింగ నిర్ధారణ పరీక్షలు, బాలిక శిశు హత్యలే దీనికి ప్రధాన కారణం. రాష్ట్రాల వారీగా చూస్తే పరిస్థితి మరింత దారుణం. అత్యల్పంగా బీహార్లో వెయ్యి మంది అబ్బాయిలకు కేవలం ఎనిమిది వందల తొంభై ఒక్క మంది బాలికలు మాత్రమే ఉన్నారు. పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన మహారాష్ట్రలో కూడా ఇదే పరిస్థితి. అక్కడ వెయ్యి మంది అబ్బాయిలకు తొమ్మిది వందల ఆరు మంది బాలికలు మాత్రమే ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి కాస్త మెరుగ్గా ఉన్నా అక్కడ కూడా వెయ్యి మందికి తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది అమ్మాయిలే ఉన్నారు. ఈ గణాంకాలు చూస్తుంటే ఒక ప్రశ్న తలెత్తుతోంది. అమ్మాయిలు లేని సమాజం ఎలా ఉంటుంది? ఈ అసమతుల్యత భవిష్యత్తులో చాలా తీవ్రమైన సామాజిక సమస్యలకు దారితీస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మగపిల్లలకు పెళ్లిళ్లు కాని పరిస్థితి, పెరిగే సామాజిక నేరాలు, కుటుంబ వ్యవస్థలో చీలికలు, ఇలా ఎన్నో దుష్ప్రభావాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ చీకటి గణాంకాల మధ్య ఒక ఆశా కిరణం కూడా ఉంది. ఈశాన్య రాష్ట్రమైన నాగాలాండ్ దేశానికి ఆదర్శంగా నిలుస్తోంది. అక్కడ వెయ్యి మంది బాలురకు గాను ఏకంగా వెయ్యి అరవై ఎనిమిది మంది బాలికలున్నారు. అంటే అబ్బాయిల కంటే అమ్మాయిల సంఖ్య అక్కడ ఎక్కువగా ఉంది. ఇది ఎలా సాధ్యమైంది?
నాగాలాండ్ సమాజంలో మహిళలకు ఇచ్చే గౌరవం, వారి సంస్కృతి, విద్యకు ప్రాధాన్యత వంటివి దీనికి కారణమని విశ్లేషకులు చెబుతున్నారు. నాగాలాండ్ స్ఫూర్తితో మన సమాజం కూడా మేల్కోవాలి. ఆడపిల్లలు భారమనే ఆలోచనను తొలగించాలి. వారికి విద్యను అందించి అన్ని రంగాల్లోనూ ప్రోత్సహించాలి. బేటీ బచావో బేటీ పడావో వంటి ప్రభుత్వ పథకాలను నిజమైన స్ఫూర్తితో అమలు చేయాలి. ప్రతి ఆడపిల్ల ఈ భూమిపై పుట్టే హక్కుందని, వారు సమాజానికి ఎంతో అవసరమని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. స్త్రీ పురుషులు సమానంగా ఉంటేనే సమతుల్య, ఆరోగ్యకరమైన సమాజం సాధ్యమవుతుంది. భవిష్యత్తు తరాల భద్రత కోసం మనం ఈ ఆలోచనను మార్చుకోవాలి.